ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బాబాగారు తన బిడ్డలకైతే ఒక జాగ్రత్త చెప్పబోతూ ఉన్నారు ఈ సందేశంలో. మరి ఎటువంటి జాగ్రత్తను బాబాగారు తీసుకొచ్చారు? తన బిడ్డలకు ఈరోజే ఎందుకు చెప్పబోతూ ఉన్నారు? ఏ బిడ్డలకైతే ఈ సందేశం అవసరమో వారు తప్పకుండా ఈ సందేశాన్ని ఈరోజు వింటారు. ఒకవేళ అవసరం తరువాత ఉంటే వారికి తప్పకుండా ఆ రోజుకి ఆ సందేశం అందిపోతుంది. ఈ విధంగా బాబాగారు తను చేరాలనుకున్నటువంటి సందేశం ఏ బిడ్డలకైతే చేరాలని పంపిస్తూ ఉన్నారు వారి వారికి ఆయా సందర్భాలలో తప్పకుండా ఈ సందేశం చేరుతుంది. అయితే ఈరోజు బాబాగారు ఏ బిడ్డల గురించి అయితే ఈ సందేశాన్ని పంపుతూ ఉన్నారో వాళ్ళు తప్పకుండా ఈరోజు చూస్తారండి. ఈ చూసే ప్రతి ఒక్క బిడ్డ కూడా ఈ సందేశాన్ని జాగ్రత్తగా వినండి. బాబాగారు ఏమంటున్నారో తెలుసా? బిడ్డా, రాబోయే 12 గంటల వరకు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి తల్లి. ఎందుకంటే నీ జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతూ ఉన్నారు. జాగ్రత్త బిడ్డ, నిన్ను మోసం చేయగలరమ్మా. ఆలస్యం చేయకుండా నీ బాబా చెప్పేదేమిటో వెంటనే విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. మనం ముందుగానే చెప్పుకున్నాం ఈరోజు ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప జాగ్రత్త చెప్పబోతూ ఉన్నారని. ఆ జాగ్రత్త ఏంటంటే, మన జీవితంలోకి రాబోయేటువంటి 12 గంటలలో ఒక వ్యక్తి రాబోతున్నారట. మరి ఏ బిడ్డల గురించి బాబాగారు చెబుతూ ఉన్నారో ఆ బిడ్డల జీవితంలో ఒక గొప్ప మార్పు అయితే రాబోతూ ఉంది. మనం జాగ్రత్త పడితే అది మన అభివృద్ధికి తోడ్పడుతుందండి. లేదంటే నిర్లక్ష్యం చేస్తే మాత్రం మన జీవితాన్ని సర్వం నాశనం చేయగలదు. అందుకే ఇది ఒక గొప్ప జాగ్రత్త అని బాబాగారు అంటూ ఉన్నారు. ఏ ఏ బిడ్డలకు ఎప్పుడెప్పుడు ఈ సందర్భం అవసరమవుతుందో, ఆ సందర్భం రాబోతుందో ఆ సమయానికి తప్పకుండా ఈ సందేశం ఆ బిడ్డలకు చేరిపోతూ ఉంది. దీని అర్థం ఏంటంటే, ఈరోజు ఈ సందేశాన్ని ప్రతి ఒక్కరూ చూడలేకపోవచ్చు. ఎవరైతే చూస్తూ ఉన్నారో వారికి ఆ సందర్భం ఈ రాబోయేటువంటి 12 గంటలలో జరగబోతోంది కాబట్టి ఈ సందేశం మీరు చూస్తూ ఉన్నారు.
తప్పకుండా కాస్త జాగ్రత్తగా ఉండండి. ఆ వ్యక్తి ఎవరైనా కావచ్చండి, మనకు బాగా తెలిసిన వ్యక్తి కావచ్చు, లేదంటే ముఖ పరిచయం కూడా లేని వ్యక్తి కావచ్చు. ఎవరైనా సరే వారితో మాట్లాడే మాట, వారితో కలిసి చేసేటువంటి పని ఏదైనా సరే చాలా జాగ్రత్తగా ఉండి చేయాలి. అంటే బాబాగారి మాటలలో అర్థం ఏమిటంటే, ఈ 12 గంటలలో మీరు ఎవరితో మాట్లాడినా, ఎవరితో ఒక పని చేయదలుచుకున్నా చాలా అప్రమత్తంగా ఉండమని బాబాగారు చెప్తూ ఉన్నారు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? అసలు బాబాగారు తన బిడ్డలతో ఏ విధమైనటువంటి సందేశాన్ని పంచుకోవాలనుకుంటున్నారు, ఎటువంటి జాగ్రత్తను చెప్పబోతూ ఉన్నారు, ఈ ప్రమాదం నుంచి బయటపడటానికి బాబాగారు చూపించేటువంటి మార్గం ఏమిటో ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందామండి. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు, బిడ్డా, నువ్వు ఏమాత్రం నిర్లక్ష్యంగా ఉన్నా సరే, నీ సాయి మాటలను కొట్టిపారేసినా సరే, ఇక నువ్వు జీవితాంతం బాధపడాల్సి వస్తుందమ్మా. ఇక నా బిడ్డలందరికీ కూడా అలాంటిది జరగకూడదు అనే పరుగు పరుగున ఈ వార్త నీ కోసం తీసుకువచ్చాను. నిర్లక్ష్యం చేయకుండా విను తల్లి. నీకు నేను రక్షణ వలయంలా ఉంటానమ్మా. నువ్వు ఎటువంటి ప్రమాదంలో పడకుండా ముందుగానే నా బిడ్డలను హెచ్చరించుకుంటూ ఉంటాను. ప్రమాదాలు ఎదురైన తరువాత వారు వాటిని తట్టుకోలేరు కాబట్టి ముందు జాగ్రత్తగా నేను ఈ సందేశాలు పంపుతూ ఉంటాను. చూడు తల్లి, నిన్ను ఎవరైనా తాకాలంటే ముందు నన్ను దాటి నీ దగ్గరకు రావాలి. నువ్వు ఎలాంటి భయాలు నీ మనసులో పెట్టుకోకుండా ధైర్యంగా ఉండు. ఎందుకంటే నన్ను ఎవ్వరూ కూడా దాటి నీ ముందుకు రాలేరమ్మా. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా తల్లి. అందుకే సంతోషంగా ధైర్యంగా ఉండు. చూడు బిడ్డ, నువ్వు ఎంతో కాలంగా సజావుగా ప్రశాంతంగా సాగిపోతున్నటువంటి నీ సంతోషకరమైన జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతూ ఉన్నారమ్మా. జాగ్రత్త తల్లి. ప్రశాంతంగా ఉన్న నీటిలో ఒక రాయి విసరగానే అల్లకల్లోలమవుతాయి కదా, అలానే నీ జీవితంలో కూడా చక్కటి పచ్చని సంసారంలోకి ఇలాంటి అల్లకల్లోలం ఒకటి రాబోతూ ఉంది. ఏమరపాటుగా ఉండకు తల్లి. నిన్ను హెచ్చరించాలనే ఈరోజు నేను నీ ముందుకొచ్చేశాను. కాస్త జాగ్రత్తగా ఉండమ్మా. ఒక 12 గంటలు జాగ్రత్తగా ఉండు, సరేనా? ఎవరితో మాట్లాడినా, ఎవరితో కలిసి పని చేసినా సరే నీ జాగ్రత్తలో నువ్వు ఉండు. ఎవ్వరి చెప్పుడు మాటలు వినొద్దు తల్లి. నీ కుటుంబంలోకి కలహాలు తెచ్చుకోవద్దు.
మరి ఆ వ్యక్తి ఎవరు బాబా అని అడుగుతూ ఉన్నావా? అసలు వారి వల్ల నీ జీవితంలో ఏం జరగబోతోందో తెలుసుకోవాలనుకుంటున్నావా తల్లి? బాబా, వాళ్ళని నేను ఎలా గుర్తించాలి? నేను అసలు ఎవ్వరికీ కూడా హాని చేయలేదు బాబా, ఎలాంటి ద్రోహం కూడా చేయలేదు కదా తండ్రి, అది మీకు కూడా తెలుసు కదా. మరి అలాంటప్పుడు నన్నెవరు మోసం చేస్తారు? ఎవరు నాకు హాని తలపెడతారు తండ్రి? వీలైనంత వరకు అందరికీ నేను సాయమే చేశాను, ఎలాంటి కీడు ఎవ్వరికీ చేయలేదు బాబా. మరి ఎందుకు నాకు ఈ కష్టాలు అని మనసులో ఒక ప్రశ్న మొదలైంది కదా బిడ్డ. అందుకు సమాధానం చెబుతాను, జాగ్రత్తగా విను. చూడమ్మా, మోసం చేసేవారికి మంచివారైనా చెడ్డవారైనా ఎలాంటి మార్పు ఉండదు. మోసం చేయాలన్న ఆలోచన మాత్రమే వారి మనసులో మెదులుతూ ఉంటుంది తల్లి. నిన్ను మోసం చేసి ముంచేసి ఇక వారి దారిన వారు వెళ్ళిపోతారు. ఇక నీకు అస్సలు కనిపించకుండా మాయమైపోతారు బిడ్డ. వాళ్ళు ఎలా వస్తారో తెలుసా? నీకు పరిచయం ఉన్న వాళ్ళలాగా వస్తారు, లేదా నీతో ఏదో పని ఉన్నట్లుగా వస్తారు తల్లి, లేదా నీ అవసరమేదో తీరుస్తున్నట్లు నటిస్తారు బిడ్డ. అసలే నువ్వు చిన్న పిల్లల మనస్తత్వం కలదానివి తల్లి. నీ ముందు ఏ చిన్న కష్టం ఎదురైనా తల్లడిల్లిపోతావు. ఎవ్వరూ బాధపడ్డా నువ్వు తట్టుకోలేవు. నా బిడ్డ మనసు నాకు తెలుసు. కానీ ఈ 12 గంటలు చాలా జాగ్రత్తగా ఉండమ్మా. నీ ముందు ఎవరు కష్టపడుతున్నా ఒకసారి ఆలోచించు. వారి మాటలు వినొద్దు. కావాలంటే నీకు సాయం చేయాలనిపిస్తే ధన సాయము ఏదో ఒక సాయం చేసి అక్కడ నుంచి వెళ్ళిపో. అంతేకాని వారిని ఇంటి వరకు తీసుకొచ్చి నీ ఇంట్లో కలహాలు తెచ్చుకోవద్దు బిడ్డ. జాగ్రత్తగా ఉండు. మనం తీసుకునే కొన్ని నిర్ణయాలు మన జీవితాన్నే బలి తీసుకుంటాయి బిడ్డ. జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన విషయాలలో జోక్యం చేసుకోకూడదు. ఎలాంటి తలనొప్పి కూడా ఇంటి వరకు తీసుకురాకూడదమ్మా. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను తల్లి, ఈ 12 గంటలు చాలా జాగ్రత్తగా ఉండు. అనవసరమైన విషయాల జోలికి అస్సలు వెళ్ళవద్దు. నీ జాగ్రత్తలో నువ్వుండు. వచ్చేవారు నీకు అవకాశాలిస్తామని కూడా వస్తారు బిడ్డ, మోసపోవద్దు. ఇలా ఏదో ఒక దారిలో నీ దగ్గరకు వచ్చి నిన్ను ముంచి నాశనం చేసేస్తారు.
జాగ్రత్తగా లేకపోతే నీ జీవితాన్నే నువ్వు కోల్పోవలసి ఉంటుందమ్మా. అలా అని అందరూ అలానే ఉండరు తల్లి. కొందరు మాత్రమే ఇలా చేస్తారు. మోసం చేసేవారు నీ చుట్టూ చాలామంది ఉన్నారమ్మా. నువ్వేమో అందరూ మంచివారే అని నమ్మేస్తూ ఉన్నావు. కానీ అందరూ నీలానే ఉండాలని లేదు కదా తల్లి. నీకేమో అబద్ధాలు చెప్పడం రాదు, మోసం చేయడమూ రాదు, ఎవరిని బాధ పెట్టడం అస్సలు తెలియదు. అందరూ బాగుండాలని, అందరి కుటుంబాలు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఉంటావు. చూడు బిడ్డ, ఈ ప్రపంచంలో ఉన్నవారు సమయానుగుణంగా వెళ్ళేవారు. అవును తల్లి, ఎక్కువ శాతం సమయానుగుణంగా నడుచుకునేవారే ఉన్నారు. అవసరానికి అబద్ధాలు చెప్పేవారు మరికొందరు ఉన్నారు తల్లి. వారు ఎంతకైనా తెగిస్తారు, ఎటువంటి అబద్ధాన్నైనా చాలా తేలికగా చెప్పేస్తారు. వారి మోసాలతో ఇతరులను మోసం చేసేవారు మరికొందరున్నారు. ఇలా ఈ ప్రపంచం రకరకాలుగా ఉంటుందమ్మా. రకరకాల మనస్తత్వాలు కలిగిన మనుషులతో నిండిపోయి ఉంటుంది. మరి తల్లి, నువ్వేమో అందరినీ ఒకటిగానే చూస్తావు. ఒక్కొక్కరికి ఎంత తేడా ఉందో నువ్వే చూడు. అందరూ ఒకేలానే ఆలోచిస్తారని నువ్వు భ్రమపడుతూ ఉన్నావు బిడ్డ. ఇక నువ్వు ఆ భ్రమ నుంచి బయటకు రావాలి. లేదంటే చిక్కుల్లో పడతావమ్మా, సమస్యల్లో ఇరుక్కుంటావు తల్లి. నీ చేతులారా నువ్వే కష్టాలను కొని తెచ్చుకుంటావు. ఇలా నువ్వు సమస్యల్లో ఇరుక్కోకూడదనే నేను ముందుగానే ఈ సందేశాన్ని తెచ్చానమ్మా. ఏమాత్రం అజాగ్రత్త వద్దు తల్లి. ముఖ్యంగా నీకు ఈ వ్యక్తి వల్ల పరిచయం జరగబోతోంది. ఆ వ్యక్తి ఉద్యోగ వ్యాపార రీత్యా కూడా నీకు పరిచయం అవుతారు. నువ్వు పనిచేసే చోట కానీ, వ్యాపారం చేసే చోట కానీ, లేదా నీకు పరిచయం ఉన్నవాళ్ళుగా కానీ, లేదా ఎక్కడైనా సరే నీకు పరిచయం అవ్వచ్చు. కాబట్టి నువ్వు ఆ వ్యక్తితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. అతి చనువు పెంచుకోకు బిడ్డా. నీ రహస్యాలను మొత్తం వారితో పంచుకోవద్దు. నీకు ప్రమాదం పొంచి ఉంది అని తెలియగానే వారిని దూరం పెట్టు. నీ మనసే నిన్ను హెచ్చరిస్తుందమ్మా, జాగ్రత్తగా ఉండమని. అలా అని గొడవకు దిగకు తల్లి.
నిదానంగా అక్కడి నుండి వెళ్ళిపో చాలు. అలా అని అందరినీ అనుమానించమని నేను నీకు చెప్పడం లేదమ్మా. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండమ్మా అంటున్నాను. అన్నీ సవ్యంగా జరుగుతాయి బిడ్డ. నీ కుటుంబ విషయాలను పొరపాటున కూడా ఎవ్వరితో పంచుకోవద్దు. ఎవరితో ఎలా ఉండాలో, ఎంతవరకు ఉండాలో అలా హద్దుల్లో ఉన్నవారికి ఎలాంటి ప్రమాదాలు రావని తెలుసుకో. నీ జాగ్రత్తలో నువ్వుండు. నిన్ను జాగ్రత్తగా రక్షించుకునే బాధ్యత నేను తీసుకుంటాను, సరేనా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు చెప్పారు కదండి, మనకు పరిచయమయ్యేటువంటి వ్యక్తి ఏ విధంగా అయినా రావచ్చు. మన బంధువులలోనే ఉండొచ్చు, మనం ఉద్యోగం చేసే చోట ఉండొచ్చు, మన ఇంటి పక్కన వాళ్ళే ఉండొచ్చు, లేదంటే మీకు కొత్తగా పరిచయం అవ్వచ్చు కూడా. ఏదో ఉద్యోగం ఇస్తామనో, లేదంటే అవకాశం ఇస్తామనో, ఈ విధంగా ఏదో ఒక కారణం చూపించి మీకు పరిచయం అవ్వడానికి ప్రయత్నించవచ్చు. అయితే మీరు గుర్తించుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఆ వ్యక్తిని మీరు చూడటం మొదట అవ్వచ్చు, కానీ ఆ వ్యక్తి మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నాడు. ఎందుకో తెలుసా? బాబాగారు చెప్పినటువంటి మనస్తత్వాన్ని మీరు విన్నారు కదా. మీరు చాలా అమాయకంగా ఉన్నారు, అందరినీ గుడ్డిగా నమ్మేస్తూ ఉన్నారు. మీరు ఎలా అయితే ఉంటారో అందరూ అలానే ఉన్నారని నమ్ముతూ ఉన్నారు. పొరపాటున ఎవరైనా కన్నీళ్లు పెడితే ఆ కన్నీళ్లకు కరిగిపోతూ ఉన్నారు. బిడ్డా, అందరూ అలా ఉండరు. అది ఒక ముసుగు మాత్రమే. ఆ ముసుగు వెనక ముఖం నీకు కనిపించడం లేదు తల్లి. జాగ్రత్తగా ఉండపోతే నీ జీవితాన్నే కోల్పోయే ప్రమాదం ఉందని బాబాగారు హెచ్చరిస్తూ ఉన్నారండి. మీరు ఈ మాటలకు భయపడాల్సిన అవసరం ఏమీ లేదండి. మీ జీవితానికి వచ్చినటువంటి ప్రమాదం ఏదీ లేదు. ఎప్పుడో తెలుసా? మీరు జాగ్రత్తగా ఉంటే, మీరు మీ హద్దుల్లో ఉంటే. కానీ పొరపాటున బాబాగారి మాటను అజాగ్రత్తగా ఉండి పెడచెవిన పెట్టి మీ కుటుంబ విషయాలను కానీ, మీ రహస్యాలను కానీ మీకు పరిచయమయ్యేటువంటి వ్యక్తులతో, లేదంటే మీరు బాగా నమ్మినటువంటి వ్యక్తులతో పంచుకుంటే మాత్రం జీవితంలో పెద్దగా నష్టపోవలసి వస్తుంది. చాలా చాలా నష్టపోవలసి వస్తుంది. దాని ప్రతిఫలం మీ జీవితమే అవ్వచ్చు. అందుకే జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగా ఉంటే ఎటువంటి ప్రమాదం లేదని బాబాగారు అంటూ ఉన్నారు. అలా అని బాబాగారు మరొక విషయం కూడా చెప్పారు. ప్రతి ఒక్కరిని అనుమానించమని నా ఉద్దేశం కాదమ్మా, నీ జాగ్రత్తలో నువ్వు ఉండమని మాత్రమే నేను చెబుతున్నానని బాబాగారు అంటూ ఉన్నారండి. అంటే మనం ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. మన జీవిత రహస్యాలను కానీ లేదంటే మన కుటుంబ విషయాలను కానీ ఎవరితో పంచుకోకూడదు. డబ్బు విషయంలో కానీ ఉద్యోగం విషయంలో కానీ మన జాగ్రత్తలో మనం ఉంటే మన జీవితం ఎప్పటి వరకు ఎంత ప్రశాంతంగా నడిచిందో అంతే ప్రశాంతంగా ముందుకు వెళ్ళిపోతుంది. అలా కాకుండా పొరపాటున మనం నోరు జారామా, మాట జారామా, ఇబ్బందులను మనమే కొని తెచ్చుకొని వస్తున్నట్లు అని బాబాగారు హెచ్చరిస్తూ ఉన్నారు. జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. మళ్ళీ చెబుతున్నానండి, మీకొచ్చిన ప్రమాదం ఏమీ లేదు. ఎప్పటి వరకు అంటే మీరు మీ జాగ్రత్తలో ఉన్నంత వరకు, మీరు మీ హద్దులో ఉన్నంత వరకు. అర్థమైందా? ప్రశాంతంగా ఉండండి, కొంచెం జాగ్రత్త వహించండి చాలు. ఈ రాబో 12 గంటల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి, అందరికీ మంచి జరుగుతుంది. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.